ఆ లోగోలు తీరండి లోపల.
కేఆర్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏపీజీఈఏ తరపున పిఠాపురం తాలూకా యూనిట్ సభ్యులందరం కూడా ప్రతి గవర్నమెంట్ ఆర్గనైజేషన్ని సందర్శించి మరి ఏపీజీఈఏ తలపెట్టిన మూడవ కౌన్సిల్ సమావేశ సర్వసభ్య సమావేశం కాకినాడలోని బీఆర్ అంబేద్కర్ భవన్లో ఫిబ్రవరి రెండో తారీఖున ఫిబ్రవరి రెండో తారీఖున జరుగుతున్న సందర్భంలో ప్రతి గవర్నమెంట్ ఆర్గనైజేషన్ని పిఠాపురం తాలూకా యూనిట్లో ఉన్న ప్రతి ఆర్గనైజేషన్ కూడా సందర్శించి వాళ్ళకి ఈ సర్వసభ్య సమావేశానికి హాజరవడం కోసం తెలియజేయడం జరుగుతున్నది. కనుక పిఠాపురం తాలూకా యూనిట్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఉద్యోగులు అనగానే ప్రభుత్వాలు తీసుకునే ఏ నిర్ణయాన్నన్నా ప్రజలకు చేరువ చేర్చే కార్యనిర్వాహక శాఖలో భాగం. అటువంటి ఉద్యోగస్తుల్ని కొందరు ఏదో ప్రత్యేకమైన వర్గంగానో ఏదో ప్రత్యేక లాభాలు పొందుతున్న వర్గంగానో చూస్తారు తప్ప ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల్ని సహృదయంతో అర్థం చేసుకుని కనీస అవసరాలు కూడా తీరని ఉద్యోగుల్ని ఎట్టా గుర్తించగలిగే స్థితిలో గత కొన్ని ప్రభుత్వాలు కానీ సమాజంలో కొన్ని వర్గాలు కానీ లేవు. అటువంటి ఉద్యోగులు ఎదుర్కొన్న సమస్యల్ని గత ప్రభుత్వం దృష్టిలోకి తీసుకుని వచ్చి రాజద్రోహం నేరం మోపబడి తిరిగి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తన నిర్దోషత్వాన్ని నిరూపించుకుని బయటకు వచ్చిన కేఆర్ నూర్ కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రభుత్వ ఉద్యోగులు అందరూ అన్ని వర్గాలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల్ని ప్రభుత్వాలకు తెలియజేసే దృష్టిలో సమాజానికి తెలియజేసే ఉద్దేశంతో ఫిబ్రవరి రెండో తారీఖున కాకినాడ జిల్లా కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంబేద్కర్ భవన్లోని. ఈ సమావేశానికి అంద అన్ని ప్రభుత్వ శాఖల్ని ఆహ్వానించే క్రమంలో భాగంగా పిఠాపురం యూనిట్ నుంచి పిఠాపురం యూనిట్లో అందుబాటులో ఉన్న కార్యవర్గంతో లంచ్ బ్రేక్ టైంలో ఆహ్వానం పలుకుతున్నాం. ఈ సందర్భంగా ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి, గెజిటెడ్ అండ్ నాన్ గెజిటెడ్ అన్ని కేడర్ల ఉద్యోగులకి ఈ రెండో ఫిబ్రవరి రెండో తారీఖున అంబేద్కర్ కాకినాడ అంబేద్కర్ భవన్లో జరగబోతున్న సమావేశానికి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ తమ ఉద్యోగుల సమ ఉద్యోగుల అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగుల సమస్యల్ని అక్కడ చర్చించి వాటికి పరిష్కారాన్ని గవర్నమెంట్ దగ్గరికి తీసుకు పరిష్కారం సూచిస్తూ గవర్నమెంట్ దగ్గరికి వీటిని తీసుకెళ్లేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంతో కలిసి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.